Raichur నుంచి అవనిగడ్డ వెళ్ళే service number 3815 APSRTC super luxury bus. ఈ బస్సులో అయితే ఇప్పటికీ నేను 5 సార్లు అయితే ట్రావెల్ అయితే చేసినాను. నా జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే మీతో అయితే షేర్ అయితే చేసుకుంటాను. తర్వాత ఈ బస్సులో ట్రావెల్ చేయొచ్చా చేయకూడదా అనేది మీ ఆప్షన్. ఎక్కువగా అవనిగడ్డకి వెళ్ళే వాళ్ళు కోచింగ్ పర్పస్ అయితే ఎక్కువ వెళ్తూ ఉంటారు. మామూలుగా బీఈడి కోచింగ్ సెంటర్స్ చాలా ఫేమస్ కదా అవనిగడ్డలో, అక్కడికి వెళ్తూ ఉంటారు చాలామంది కూడా. ఈ బస్సుని చాలామంది నాకు సజెషన్ గురించి చేసినారు. అందుకే ట్రావెల్ చేసి నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో అయితే షేర్ అయితే చేసుకుంటున్నాను. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. రాయచూర్లో ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు బయలుదేరి అవనిగడ్డకు మరుసటి రోజు ఉదయం 8 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. నాకు టికెట్ ఫేర్ నేను అభి బస్సులో అయితే బుక్ చేసుకున్నాను. నాకు 1000 రూపాయలు అయితే పడింది. టోటల్ జర్నీ అవర్స్ 13 గంటల 45 నిమిషాలు అయితే అవుతుంది. 530 కిలోమీటర్లు అయితే మనం ట్రావెల్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. రాయచూర్లో ఈ బస్సు 6:30 అంటే ఆన్ టైంకి అయితే స్టార్ట్ అయితే అవుతుంది. కానీ రాయచూర్ నుంచి కర్నూలుకు 110 కిలోమీటర్లు ఉంటుంది కదా, 110 కిలోమీటర్లకి దాదాపుగా 3 అవర్స్ అయితే జర్నీ టైం అయితే తీసుకుంటుంది. యాక్చువల్లీ కర్నూలుకి రావాల్సిన టైం ఎగ్జాక్ట్ టైం 9 గంటలకు వచ్చి 9:30కి అయితే బయలుదేరాలి. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ మనకు కర్నూలు APSRTC బస్ స్టాండ్లో బాలాజీ హోటల్ అయితే ఉంటుంది కదా, అక్కడైతే డిన్నర్ బ్రేక్ అయితే ఉంటుంది. 9:30కి అయితే స్టార్ట్ కావాలి. కానీ బస్సు వచ్చేదే కర్నూలుకి 9:30కి. ఇప్పుడే కాదు, నేను ట్రావెల్ చేసిన 5 సార్లతో పాటు చాలాసార్లు ఈ బస్సుని అయితే చెక్ అయితే చేసినాను. చెక్ చేసిన ప్రతిసారి 9:30 దాటే లేదా 9:30 కన్నా అంతే తప్ప 9, 9:15కి వచ్చిన దాఖలాలు అయితే ఎక్కువ నాకు కనపడలేదు. మేబీ వచ్చిండొచ్చు, కానీ మేబీ ఎక్కువ సార్లు 9:30 అయితే ఖచ్చితంగా అయితే అవుతుంది. 9:30కి వస్తుంది అంటే దాదాపు 3 గంటలు, 110 కిలోమీటర్లకు 3 గంటలు అంటే ఒక పల్లె వెలుగు బస్సు ఎంత స్పీడ్తో అయితే వస్తుందో అంతే స్పీడ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గంటకి 35 కిలోమీటర్లు కూడా ట్రావెల్ చేయడం లేదు అక్కడ. మనం 40 కిలోమీటర్లు పోటాలా ఈజీగా. అటువంటిది 38, 39, 37 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంది. మరి సూపర్ లగ్జరీ బస్సు, మళ్ళీ ఓల్డ్ బస్సా కాదు, BS6 bus, ఇది కొత్తది, 80 మీద ఉంటుంది పికప్. ఎందుకో మరి ఖచ్చితంగా 9:30 అయితే అవుతుంటుంది. కొన్నిసార్లు మన బ్యాడ్ లక్, బస్సు స్పీడ్ ఉన్నా సరే కొంచెం ట్రాఫిక్ ఇబ్బందులు అయితే కలుగుతూ ఉంటాయి. కానీ ఈ 110 కిలోమీటర్లకు 3 అవర్స్ తీసుకోవడం అయితే చాలా ఎక్కువ. మనకే బేజారు వస్తుంది, ఏందబ్బా ఇంకా కర్నూలు రాలేదా, ఇంకా కర్నూలు రాలేదా అనిపిస్తుంది. అంతలా మనకి విసుగైతే ఉంటుంది. ఇంకోటి లోపల మనకి టీవీ ఫెసిలిటీ కూడా ఏముండదు. ఛార్జింగ్ పాయింట్ అయితే మన సీట్కే కేబుల్ వైర్ ఉంటుంది, పెట్టుకోవచ్చు. డ్రైవర్స్ కొంచెం పర్లేదు, బిహేవియర్ అయితే బాగుంటుంది. ర్యాష్గా అయితే ఎక్కువ మంది అయితే ఉండరు. మ్యాక్సిమం ఈ బస్సులో ట్రావెల్ చేసే డ్రైవర్స్ అందరూ కూడా కొంచెం గుడ్ బిహేవియర్తోనే ఉంటారు. కొంచెం బెస్ట్ ఆప్షన్ ఇది మనకు. 9:30కి బాలాజీ క్యాంటీన్లో అయితే భోజనానికి అయితే ఆపుతాడు. మీరు చపాతి తీసుకోవాలంటే 60 రూపాయలు అయితే పడుతుంది. కర్డ్ రైస్ 60 రూపాయలు అయితే పడుతుంది. మీల్స్ తీసుకోవాలంటే 100 రూపీస్ అయితే అవుతుంది. చికెన్ బిర్యానీ తీసుకోవాలంటే 220 రూపీస్ అయితే అవుతుంది. పాలక్ పన్నీర్ కానీ పన్నీర్ బటర్ మసాలా తీసుకోవాలంటే 180 రూపీస్ అయితే అవుతుంది. రెండు ఇడ్లీ ఒక వడ 60 రూపాయలు అయితే ఛార్జ్ అయితే చేస్తారు. టీ తీసుకోవాలంటే 10 రూపాయలు అయితే పడుతుంది. కానీ ఓవరాల్గా మనం ఇన్సైడ్ చూసుకుంటే కొంచెం బెటర్గానే ఉంటుంది. మరీ అంత నీట్గా అయితే ఉండదు, బెటర్గానే ఉంటుంది. ఇంకా ఫుడ్ రివ్యూ చెప్పాలంటే ఫుడ్ రివ్యూ పెద్దగా అయితే ఏముండదు. చపాతి కొంచెం గట్టిగా ఉంటుంది, తినడానికి చాలా ఇబ్బంది పడతాము. భోజనం చేసిన వాళ్ళు కూడా రివ్యూ ఇచ్చినారు చాలామంది, అంత బాగోదు అన్నట్టు చెప్పడం అయితే జరిగింది. ఇంకా నాన్ వెజ్ ఐటెం కూడా మనం గొప్పగా ఉంటుందని అయితే అనుకోకూడదు. బస్ స్టాండ్లో ఉండే హోటల్స్ దాదాపుగా అయితే బాగుండవు. ఇంకా హైదరాబాద్ సైడ్ ఉండే హోటల్స్ అయితే ఇంకా దరిద్రం. ఒక జడ్చర్లలో కొంచెం బెటర్ నాకు అనిపించింది అయితే. జడ్చర్ల హోటల్లో ఫుడ్ బాగుంటుంది అని అయితే నాకు నచ్చింది. మిగతా దీనితో పోలిస్తే జడ్చర్ల బస్ స్టాండ్లో బెటరే. మళ్ళీ దాన్ని కూడా చెడగొడతారో అట్లే మెయింటైన్ చేస్తారో చూద్దాము. ఇంకా టీ అయితే 10 రూపాయలు అవుతుంది, కొంచెం బెటర్గానే ఉంటుంది. దోశ, ఆనియన్ దోశ, అవి మసాలా దోశ ఒక రేట్. అంటే ఇప్పుడు ఆనియన్ దోశ 50 రూపాయలు అనుకోండి, మసాలా దోశ ఒక 60 రూపాయలు అయితే ఉంటుంది. కర్డ్ రైస్ తిన్నా కూడా పెద్ద అనిపించదు నాకు తెలిసి. రాయచూరు నుంచి వచ్చే వాళ్ళు ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు క్యారియర్ ఒక కలర్ రైస్ లేకుంటే చపాతీలు కట్టుకొని రావడం బెటర్. కర్నూలు నుంచి వచ్చే వాళ్ళు తినే బయలుదేరుతారు. కర్నూలు నుంచి విజయవాడకైతే ఈ బస్సు అయితే కొంచెం ఆన్ టైంకే వెళ్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు 10 అవుతుంది ఖచ్చితంగా భోంచేసేలో 10 అవుతుంది. మళ్ళీ డైరెక్ట్ బస్ స్టాండ్కి వస్తుందా అంటే బస్ స్టాండ్కి రాదు. మళ్ళీ పార్సల్ కౌంటర్ దగ్గర పోవాలి. మళ్ళీ పార్సల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ లగేజ్ వేసుకొని మళ్ళీ ప్లాట్ఫామ్ నెంబర్ 16కో 15కో వచ్చి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఆగి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అంటే నియర్లీ 10కి స్టార్ట్ అవుతుంది బాలాజీ క్యాంటీన్ దగ్గర నుంచి. అక్కడ నుంచి బస్ స్టాండ్కి వచ్చేలోపు ఒక పావు గంట 20 నిమిషాలు అవుతుంది ఈజీగా. అంటే 10:30కి మనము కర్నూలు నుంచి బయలుదేరుతాం. అంటే 6:30కి రాయచూరులో బయలుదేరిన బస్సు కర్నూలులో మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? 10:30కి. అంటే 110 కిలోమీటర్లకు 4 గంటలు జర్నీ చేసినట్టు అనిపిస్తుంది. కానీ కర్నూలు నుంచి విజయవాడకు మధ్యలో 350 కిలోమీటర్లు అయితే కొంచెం పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తాడు. మనకి ఆత్మకూరు బస్ స్టాండ్ లోపల వెళ్తాడు, మళ్ళీ బయటకు వచ్చేస్తాము. మధ్యలో నరసరావుపేట లేదా కుంట ఆ సైడు టీ బ్రేక్ అయితే ఆపుతుంటాడు కొన్నిసార్లు, కొన్నిసార్లు ఆపకపోవచ్చు కూడా, అది డిపెండింగ్ ఆన్ డ్రైవర్ సిచ్యుయేషన్. ఆపినా కూడా కొంచెం ప్యాసింజర్స్కి బ్రేక్ దొరికినట్టు ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. విజయవాడ వరకు ఆన్ టైం కొడుతూ ఉంటాడు. ఎందుకంటే విజయవాడకు మనము ఉదయం 6 కల్లా దిగాల, 6:15 6:20 కల్లా దింపేస్తాడు. మనకి కర్నూలు నుంచి విజయవాడకైతే బస్ జర్నీ చాలా బాగుంటుంది. కానీ అసలైన సినిమా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే మళ్ళీ విజయవాడ నుంచి అవనిగడ్డ దాదాపుగా 66 కిలోమీటర్లు అయితే ఉంటుంది. 6:30కు బయలుదేరిన బస్సు 9, 8:45కి దింపుతుంది. అంటే 2 గంటల 15 లేదా 2 గంటల 30 నిమిషాలు అయితే మనం ట్రావెల్ చేయాల్సి అయితే ఉంటుంది. మధ్యలో వచ్చే కంకిపాడు, ఉయ్యూరు, కూచిపూడి, చల్లపల్లి, మోపిదేవి అన్నీ, అంటే ఒక పల్లె వెలుగు బస్సు ఎన్ని స్టాప్లు అయితే ఆగుతుందో APSRTC సూపర్ లగ్జరీ బస్ కూడా అన్ని స్టాప్లు అయితే ఆగుతుంది. అసలు 66 కిలోమీటర్ ట్రావెల్ చేయాలంటే పెద్ద హెడ్ఏక్ అనిపిస్తుంది నాకైతే. కర్నూలు నుంచి అవనిగడ్డ వెళ్ళే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏమంటే, ఈ బస్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు కర్నూలు నుంచి విజయవాడకి 8కి 9 గంటలకు ఉండే బస్సు ఎక్కండి. 4:30, 4:30, 5 కల్లా మీరు విజయవాడ దిగుతారు. అక్కడ నుంచి ఎక్స్ప్రెస్ బస్ ఎక్కండి. దీనికి దానికి ఒక దాదాపుగా 60-50 రూపాయల పైన మనకు సేవ్ అయితే అవుతుంది. సేమ్ టైమింగే పడుతుంది. దీనికి ఎక్కువ ఇచ్చి మనకి ఒరిగేది ఏం లేదు. స్పీడ్ ఏం పోదు, అస్సలు పోదు. ఎందుకంటే విజయవాడ దాటిన తర్వాత ఒక పల్లె వెలుగు బస్సు లాగైతే వెళ్తూ ఉంటుంది. నాకైతే చాలా చిరాకు అనిపిస్తుంది. అన్ని స్టేషన్లు కంకిపాడులో, ఉయ్యూరులో, కూచిపూడి, చల్లపల్లి, మోపిదేవి అన్నిట్లో బస్సు అయితే ఆగుతూ ఉంటుంది. ప్యాసింజర్లు ఎక్కడము దిగడం. ఏమంటే మార్నింగ్ టైం కాబట్టి కొంచెం హడావిడిగా ఉన్న వాళ్ళు ఎక్కుతారు, కానీ మ్యాక్సిమం దీన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు చాలామంది ప్యాసింజర్స్ కూడా. నన్ను అడిగితే కర్నూలు నుంచి అవనిగడ్డకి బీఈడి పర్పస్ అంటే కోచింగ్ సెంటర్కి వెళ్ళే వాళ్ళు వేరే బస్సు ఎక్కండి విజయవాడ వరకు. విజయవాడ నుంచి మళ్ళీ మనకు అవనిగడ్డకి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. మీరేమీ బాధపడాల్సిన అవసరం లేదు. వేరే ఎక్స్ప్రెస్ బస్ ఎక్కితే మనకు ఒక 60-70 రూపాయలు మిగులుతుంది. అలా ఖర్చులకైనా వస్తుంది మనకి. దీనికి ఎందుకు ఇవ్వాలి ఎక్స్ట్రాగా? తర్వాత ఓవరాల్గా జర్నీ చూసుకుంటే ఒక 2.5, 3 రేటింగ్ అయితే ఇస్తాను. ఇంకా మిగతాది మీ చాయిస్, ఇంకా ట్రావెల్ చేయడం చేయకపోవడం. Thank you.